అగ్ని ప్రమాదం కారణంగా జరగవలసిన పెను ప్రమాదం త్రుటిలో తప్పిన ఘటన మోపిదేవి ప్రధాన సెంటర్లో బుధవారం సాయంత్రం చోటు చేసుకుంది. మోపిదేవి ప్రధాన సెంటర్లోని ఒక హోటల్లో అల్పాహారం తయారు చేసే సమయంలో వంట గ్యాస్ నుంచి గ్యాస్ లీక్ అవడంతో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. హోటల్కు సంబంధించిన వారు మంటలను అదుపు చేయడానికి శతవిధాల ప్రయత్నాలు చేశారు. గ్యాస్ బండ వద్దకు వెళ్లడానికి భయపడుతూ దూరం నుంచి ఇసుక, నీళ్లు విసురుతూ మంటలను అదుపు చేయడానికి ముమ్మర ప్రయత్నాలు చేశారు. కానీ ఎంతసేపటికి మంటలు అదుపు కాక గ్యాస్ లీక్ అవుతుండటంతో మంటలు పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. అదే సమయంలో మొవ్వ అగ్నిమాపక కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న అవనిగడ్డ మండలంలోని పులిగడ్డ గ్రామానికి చెందిన భోగాది ప్రదీప్ ఇంటికి వెళ్లే సమయంలో మోపిదేవి సెంటర్లో ఎగిసిపడుతున్న మంటలను చూసి మంటలను అదుపు చేయడానికి ప్రయత్నం చేశాడు. అదే సమయంలో హోంగార్డుగా విధులు నిర్వహిస్తున్న కొండవీటి శ్రీనివాసరావు, మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో పనిచేస్తున్న మోపిదేవి సోమశేఖర్లు సమయస్ఫూర్తితో వ్యవహరించి దేవస్థానంలో మంటలను అదుపు చేయడానికి కార్తీక దీపారాధన చేసే ప్రదేశంలో ఉంచిన సిలిండర్లను తీసుకొచ్చి భోగాది ప్రదీప్ కు అందించారు. వెనువెంటనే రంగంలోకి దిగిన ప్రదీప్ తన నైపుణ్యానికి పదును పెట్టి గ్యాస్ సిలిండర్ వద్ద ఎగిసిపడుతున్న మంటలను అదుపు చేసి మంటలు వ్యాప్తి చెందకుండా తగు చర్యలు తీసుకున్నారు. పెను ప్రమాదం జరిగే సమయంలో సంఘటనా స్థలానికి చేరుకుని ప్రమాదాన్ని త్రుటిలో తప్పించిన ప్రదీప్ ను పలువురు అభినందించారు. తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, పెదప్రోలు పిఏసీఎస్ చైర్మన్ నాదెళ్ల శరత్ చంద్రప్రసాద్, నందిగం సూర్యులతో పాటు పలువురు గ్రామస్తులు భోగాది ప్రదీప్ సేవలను అభినందించారు. పెద్ద ఎత్తున అగ్ని జ్వాలాలు ఎగిసిపడుతున్న సమయంలో వెనకడుగు వేయకుండా చాకచక్యంగా తన సమయస్ఫూర్తితో వ్యవహరించిన ప్రదీప్ అభినందనీయుడని పలువురు కొనియాడారు. సంఘటన స్థలానికి చేరుకున్న అవనిగడ్డ అగ్నిమాపక వాహనం సిబ్బంది సంఘటన స్థలానికి పరిశీలించి వివరాలు నమోదు చేసుకున్నారు. వంట గ్యాస్ లీక్ అయిన సందర్భంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఇప్పటికే తాము గ్రామాలలో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని, త్వరలో మోపిదేవి ప్రధాన కూడల్లో సైతం అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి ఇటువంటి ప్రమాదాలు సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఫైర్ అధికారి ఎన్ సుధాకర్ ఆధ్వర్యంలో ప్రత్యక్షంగా అవగాహన కల్పిస్తామని అగ్నిమాపక కేంద్ర సిబ్బంది పెనుమాక రాజేష్ తెలిపారు.
అది కొట్టుకుంటే అప్పుడే అయిపోద్ది. అది ఒకటి పెట్టుకోవాలి. అయితే 5,000 ఖర్చు అయ్యింది. దానివల్ల మీదే కాదు, మీతో పాటు పక్కన ప్రాణాలు కూడా అంతా చాలా డేంజర్లో పడేవి. 3 సిలిండర్లు ఉన్నాయి మీకు. అదే నేను అక్కడ చూసా, ఆ గొర్రెలు అడ్డం వచ్చేటప్పటికి ఫైర్ మిగిలిపోయింది. జాగ్రత్త, మీరు ఎక్స్పీరియన్స్ ఒకటి పెట్టుకోండి, ఓకేనా? ఈ పద్యంలో రాయించుకోండి, ఎవరికైనా డబ్బులు ఇవ్వక్కర్లేదు. ఆ వివరాలు రాయించుకుని ఆ గ్యాస్ సిలిండర్ లేదు కదా, కింద ఎక్స్పీరియన్స్ తగిలించుకోండి, సరిపోద్ది. అంతకు మించి ఏమి ఉండదు.
చాలా
అది ఎక్స్టింగ్విషర్ కూడా పెట్టించుకోండి సార్. ఎక్స్టింగ్విషర్ ఒకటి ఉంటే ఆ నాలెడ్జ్ మన చేసే వర్కర్లు కూడా ఉంటే లాస్ ఉండదు. ఇప్పుడు దగ్గరలో ఉన్నాం కాబట్టి దేవుడి దయ వల్ల వచ్చి మనం చేయగలిగాం. లేకపోతే ఆ సిలిండర్ పేలి ఆ పెంకు ఎక్కడ గుచ్చుకుంటుందో తెలియదు. ఎంత పెంకు గుచ్చుకున్నా స్పాట్ డెడ్. ఎందుకంటే మేము చూస్తాం కదా, అది చాలా డేంజర్. మనం కొద్దిగా జాగ్రత్త కూడా పెట్టుకోవాలి. సరే అండి, సరే అండి, అలా చేయాలండి, చేయకపోతే
కొలతలు కాదు, తడిపోతుంది. ఆ పిండి ఉంది చూసారా, ఆ పిండి తీసి దాన్ని దెబ్బ చాలు, దెబ్బ అయిపోయింది. ఆ పిండి అసలు ఊరిని దీంతో చాలు. ఇబ్బంది ఏమన్నా గ్యాస్ బండ అసలు ఎప్పుడు ఫైర్ బండ పేలదు. ఈ బండ ఏమంటారు దాన్ని,
బండ కింద ఏదన్నా సెగ తగలాలి బండకి.
పేలదు. బండ ఎప్పుడు పేలదండి. ఏదో సినిమాలో చూపిస్తారు కానీ బండ అసలు పేలదు. బండ పేలాలంటే మొత్తం కాలిపోవాలి, అప్పుడు పేలుద్ది. పేలదు, ఆరిపోయింది. ఎందుకంటే మీకు భయం వస్తుంది అంతే. మేము అందుకే చెప్తాం ప్రతి దాంట్లో ఒక ఎక్స్టింగ్విషర్ పెట్టుకోమని. మీరు ఏంటంటే 2000 రూపాయలు కకృతి పడిపోతారు. 1500 ఎంత ఉంటుంది, ఎర్ర సిలిండర్ ఒకటి ఉంటుంది అక్కడ. ఊరినే పెడితే తిప్పితే ఊరినే అయిపోద్ది. ఉండాలి, హోటల్ ఉండాలండి. మేము చెబుతాం, ప్రతిసారి చెబుతాం. మీరేమంటారు? మాకేం అవసరం లేదండి. అవసరం అయితే చేసేదే ఉండదండి. నిన్న పిట్లంలో ఇల్లు దగ్గర గ్యాస్ బండ పేలిపోయింది, మొత్తం పేలిపోయింది. ఎంత ఎత్తులు ఎందుకున్న బండ చెప్పలేము. ఇష్టం ఎప్పుడు చెప్పిరాదు కదండి. అదే కొంచెం అలర్ట్గా ఉండాలి.